వెస్ట్ మారేడుపల్లిలో శ్రీ సిద్ధి వినాయక స్వామి దేవాలయ పూజల్లో పాల్గొన్న మంత్రి పొన్నం మరియు ఎమ్మెల్యే శ్రీ గణేష్.
నవరాత్రులను పురస్కరించుకొని సికింద్రాబాద్ వైఎంసీఏ వద్ద గల శృంగేరి జగద్గురు మహాసంస్థానం ఆధ్వర్యంలోని శ్రీ సిద్ధి వినాయక స్వామి దేవాలయంలో నిర్వహించిన పూజా కార్యక్రమంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్, రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి గణపతి పూజలో పాల్గొని స్వామివారి అనుగ్రహంతో జనులందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ప్రార్థించారు. ఆలయ ప్రధాన అర్చకులు అరిపిరాల పవన్ కుమార్ శర్మ వేద ఆశీర్వచనం గావించారు. ఆలయ శాశ్వత చైర్మన్ ఎస్ యాదిరెడ్డి, ఆలయ అర్చకులు ఈ పూజా మహోత్సవంలో పాల్గొన్నారు.
జై బోలో గణేష్ మహారాజ్కి. ఈరోజు ఎటువంటి విఘ్నాలు లేకుండా నవరాత్రులు విఘ్నేశ్వరుని పూజించుకునే తొలి రోజు. ఈ సందర్భంగా అందరూ సర్వేజన సుఖినోభవ, అందరూ బాగుండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తారు. స్థానిక శాసనసభ్యులు గణేష్ గారు, నేను, పూజారులందరూ కూడా తమ పూజా కార్యక్రమాన్ని కొనసాగించి అందరూ కూడా ప్రకృతి కరుణించి మంచి వర్షాలతోటి పంటలు, పాడి పంటలు అన్ని సమృద్ధిగా ఉండే అందరూ ఆరోగ్యంగా ఉండాలని భగవంతుడు ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలు కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా ప్రజలకు అన్ని రకాల సహకారాలు అందించేటువంటి ఒక అంశం పట్ల కూడా భగవంతుడు ఆశీర్వదించాలని కోరుతూ అందరికీ మరొకసారి ఆ గణేష్ చవితి శుభాకాంక్షలు.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.